అభినవ సీత పార్ట్ ఫైవ్. ఏదో ఇంత పసుపు కుంకాలు పెట్టి ఎవరికో ఒకడికి ఇచ్చి నానా లేక నువ్వు లేక నేను పడే కష్టాలు మీరు చూడరు కదా. పెద్దయ్య చెప్పినట్టు మనం చేస్తే నాన్న బ్రతుకుతాడు, రేపేదైనా మంచి చెడు చెప్పుకోవటానికి మీరు ఉంటారు. మరీ నా జీవితం దౌర్భాగ్యంగా ఉందంటే పెద్దయ్య కూడా చూస్తూ ఉండడు కదా, ఇంతమంది అండ ఉంటుంది. పెద్దయ్య చెప్పిన మాటే వద్దు అంటే మీరు లేక నేనేమైపోతానో అలా ఒక్కసారి ఆలోచించమ్మా. పెద్దయ్య చెప్పిన దాంట్లో తప్పేమీ కనిపించటం లేదు, అది స్వార్థమేమీ కాదు. ఇప్పుడు వాళ్ళు ఇచ్చే పైకమేమీ చిన్న మొత్తం కాదు. నువ్వు భర్త భర్త అంటున్నావు, అన్నీ తెలిసి వెళుతున్నాను కాబట్టి భర్తపై ఆశలు పెంచుకోను అని తల్లికి ఎన్నో రకాలుగా చెప్పి వాళ్ళ దౌర్భాగ్యా దౌర్భాగ్యపు స్థితిని కూడా చెప్పి, ఇంత వయసొచ్చినా ఆడపిల్లకి పెళ్లి చేయలేదు అని లోకం అన్నదానికంటే ఇది చాలా మంచిగా అనిపిస్తుంది. లేదా నాన్న చచ్చిపోతే నువ్వు బ్రతకలేవు, మరి నువ్వు చచ్చిపోతే ముందు నన్ను కూడా నీతో తీసుకువెళ్తాను అంటే ఇక నీకు ఎలా నచ్చితే అలా చెయ్యి, నేను బలవంతమేమీ చెయ్యను, అందరూ బతుకుదాము అంటే ముగ్గురము బ్రతుకుదాము, చచ్చిపోదామా అందరం కలిసి చచ్చిపోదాము అని సీత అన్నది. సీత తల్లి ఎదిగిన బిడ్డని చేతులారా చంపుకోలేము, భారంగా అయినా ఇక సీతను అమ్ముకునే అంత దౌర్భాగ్యం స్థితి భగవంతుడు ఇచ్చినందుకు భగవంతుణ్ణి ఏమీ అనలేక భారమైన మనసుతో బలరామయ్యను చేరింది. సీత తల్లి బలరామయ్యకు సీత ఒప్పుకుంది అని చెప్పి తల్లి మనసు ఆగలేక బలరామయ్యతో, మేము దానికి పెళ్లి చేయలేని దౌర్భాగ్యపు స్థితిలో దేవుడు మమ్మల్ని ఉంచాడు, కానీ మీపై నమ్మకంతో బిడ్డని మీ చేతిలో పెడతాను. సీత కూడా మీకు జ్యోతిలా మరొక బిడ్డ అనుకోండి, ఎందుకంటే జ్యోతి మనస్తత్వం మీకు తెలుసు. సీత జీవితం మేము కావాలని అమ్మటం లేదు, ఆయన బ్రతికి మంచిగా ఉంటే మేము చచ్చేదాకా మీ బాకీ తీర్చుకోవటానికే చూస్తాము, బిడ్డని మాత్రం అమ్ముకుంటున్నాము అని అనుకోకండి. మా బిడ్డని మాకు గతిలేక మీకు దత్తత ఇస్తున్నాను, సీతను మీరు మరొక బిడ్డగా అనుకుంటారు అని నమ్మకంతో మీ చేతిలో పెడుతున్నాను అని ఏడుస్తూ సీత తల్లి చెబితే బాలామణికైతే చెప్పలేని దుఃఖం వచ్చింది. బాలామణి సీత తల్లి దగ్గరికి వచ్చి, మా కర్మనో మీ కర్మనో సీత జీవితం బలవుతుంది, అత్తింట్లో పడే కష్టాలకు మేమేమి చెయ్యలేము, కానీ సీతకు కూడా పుట్టింటి వారుగా అయితే ఉండగలము అని మాట ఇచ్చింది. సీత తల్లి బాలామణి చేతులు పట్టుకుని, ఆ మాత్రం మీరు చూస్తానంటే అది ఎన్ని కష్టాలు పడినా కానీ దాని జీవితాన్ని అది నిలబెట్టుకుంటది అని చెప్పింది. బలరామయ్య బాలామణితో, నీ నగలన్నీ పట్టుకుని రా అని చెప్తే బాలామణి వెళ్ళింది. బలరామయ్య సీత తల్లితో, ఒక పక్క తోడబుట్టిన రుణం, ఒక పక్క బిడ్డ కన్న పేగు, అయినా వాళ్ళ చేతిలో సీత జీవితం బలవుతుంది అంటే నేను సీత తరపున నిలబడతానమ్మా అని మాట ఇచ్చాడు. సీత తల్లి అమాంతంగా బలరామయ్య కాళ్ల మీద పడి, ఆ మాత్రం మీరు భరోసా ఇస్తే చాలయ్యా, నాకు అది భర్తతో కుటుంబంతో ఎన్ని బాధలు పడ్డా బయట నుంచి పలకరించే దిక్కు అనేది ఒకటి కావాలి ఆడకూతురుకు. ఎప్పుడైనా మీరు సీతకి ఆ మాత్రం భరోసా ఉంటానంటే ఇక నాకంటే ఆనందించేవారు ఎవరూ ఉండరు అని ఏడుస్తుంటే బాలామణి నగలన్నీ మూటగా తెచ్చి బలరామయ్యకి ఇచ్చింది. బలరామయ్య అవి పట్టుకుని, నేను ఇవి డబ్బుగా చేసి తెస్తాను, మీరు ఆసుపత్రికి పదండి అని చెప్పాడు. సీత తల్లి బాలామణితో చెప్పి గబగబా ఇంటికి వెళ్ళి సీతను తీసుకుని అందరూ పట్నం బయలుదేరారు. అదే ఊరు అనంతది కూడా. బలరామయ్య బంగారాన్ని అంతా తనఖా పెట్టి డబ్బు మొత్తం సీత తల్లికి అప్పజెప్పాడు. సీత తల్లి సీతను పట్టుకొని ఏడ్చి, పెద్దయ్య ఎలా చెప్తే అలా వినమ్మా అని బలరామయ్య చేతిలో సీతను పెట్టింది. బలరామయ్య జాగ్రత్తగా వైద్యం చేపించి ఇంటికి తీసుకువెళ్ళు, నేను అమ్మాయిని అక్క వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి వాళ్లకు చెప్తాను అన్నాడు. సీత తల్లి బాధగా సరే అని తల ఊపింది. బలరామయ్య సీతను తీసుకుని అనంత్ ఇంటికి పయనమయ్యాడు. సీత, పెద్దయ్య అక్కడ జ్యోతక్క ఇంట్లో నాన్నకు బాగా లేదని అన్నారు అని చెప్పకు అన్నది. బలరామయ్య ఎందుకమ్మా అన్నాడు. సీతకి సీత తల్లి చెప్పినట్టు తాగుబోతోడైనా ఎవడో ఒకడు కట్టుకుంటాడు, రోగాల మారోడైతే మా మీద పడుతుంది అని నిన్ను ఎవడూ కట్టుకోవట్లేదు అనేది మనసులో నాటుకొని పోయింది. మా నాన్నకు బాగా లేదని ఇంట్లో ఏదైనా దొంగతనాలు అంటగడతారేమో, రెండు లక్షలకు అమ్ముకున్నారు, ఇక్కడ కూడా అన్ని మాయ చేస్తున్నావు అని అంటారేమో అని పిచ్చి సీత భయపడ్డది. ఎందుకంటే సీత తల్లిదండ్రులను వదిలి మొదటిసారి వేరే ఇంటికి వెళ్ళటం, మనుషులంటే కూడా భయమే. బాలామణి బలరామయ్య ఏదో అప్పుడప్పుడు చూస్తుంది అంతేకాని ఊరంతా వాళ్ళని మంచివారు అంటారు. సీత ఏ రోజు బయటకి వెళ్ళింది లేదు, వేరే ప్రపంచం అంటే ఆమెకు భయం. అందుకే ఇప్పుడు వాళ్ళ చిన్న ఇంటి నుంచి ఇప్పుడు సిటీలో పెద్ద ఇంటికి వెళ్తుంది. అది చాలామంది ఉంటారు, ఎవరు ఎలా తీసుకుంటారో తెలియక పిచ్చి సీత బలరామయ్యతో చెప్పొద్దని చెప్పింది. అమ్మేశారు అంతే. బలరామయ్య కూడా అక్కకి అంతో ఇంతో సీత తల్లిదండ్రుల గురించి తెలుసు, ఇప్పటి పరిస్థితి అయితే తెలియదు. ఇక మిగిలిన వారు ఎవరూ పెద్దగా సీత కుటుంబం గురించి పట్టించుకునేవారు లేరు అని సీత ఎలా చెబితే అలా అని చెప్పన చెప్తానమ్మా అన్నాడు. బలరామయ్య కూడా ఆలోచించింది ఏమిటంటే సీత ఓపికతో అన్ని సర్దుకుని వస్తుంది, సీత గుణం చూసిన తర్వాత అందరూ ఆమెను ఇష్టపడతారు అన్న ఆలోచనతో సీత ఎలా చెబితే అలా చేద్దాము అనుకున్నాడు. అలా సీతని సావిత్రమ్మ ఇంటికి తీసుకుని వచ్చాడు. జ్యోతికి కూడా సీతను చూసి తెలిసిందేగా నా చెప్పు చేతల్లో ఉండేది అని ఆలోచించింది. తన పగ కూడా తీరుతుంది అని కసిగా మనసులో అనుకుంది.
జ్యోతికి ఇష్టమైనప్పుడు సావిత్రమ్మ కష్టమేముంటుంది, పిల్ల కుందనపు బొమ్మలా ఉన్నప్పుడు అని సీతను చూసి అనుకుంది. అనంతు సీతను చూసి అందమైన పిల్లను సానె కొంపకు అమ్మినట్టు అమ్మారు అని సీత తల్లిదండ్రులను చూసి అసహ్యం అనిపించింది. ఆ తల్లిదండ్రులకు పుట్టిన సీతను చూస్తే మంచి అభిప్రాయంలా అనిపించలేదు. ఇంత వయసు వచ్చినా పెళ్లి చేయలేదు అంటే సీత క్యారెక్టర్ బ్యాడ్ అనుకున్నాడు. అందంగా ఉందిగా, ఏదో తప్పుడు తప్పటడుగు వేస్తే అమ్మేసి ఉంటారు అని మనసుకు అనిపించింది. అక్కడ ఆమె అందం ఆమెకు శాపమైనది. అంత అందమైన పిల్లని రెండో పెళ్లివాడికి, అందులో జ్యోతి మనస్తత్వం తెలిసి ఇస్తున్నారు అంటే సీత మంచిది కాదు, ఆమె తల్లిదండ్రులు మంచివారు కారు అనే అభిప్రాయం అనంతులో ఏర్పడింది. అనంత్ సీత వయసొచ్చాక ఎక్కడా చూసింది లేదు, సీతను పెద్దగా పట్టించుకుంది లేదు. ఆమె గురించి అనంతకు తెలియదు, ఆమె తల్లిదండ్రుల గురించి అంతకంటే తెలియదు. అక్కడ అనంత్ జ్యోతికి నచ్చింది, దాని ఇష్టంలే అని మౌనంగా ఉన్నాడు. మరుసటి రోజు బాలామణిని కూడా పిలిపించి బలరామయ్య బాలామణిని సీతకు కావలసినవి తీసుకొని అనంతకు సీతకు గుడిలో పెళ్లి చేపించారు. జ్యోతి అనంతు చిరుబురులాడుతుంటే అనంతకు ఒప్పించి అక్కడ వరకు తీసుకుని వచ్చింది. కానీ అనంత్ ఎప్పుడైతే సీత మెడలో తాళి కట్టాడో అప్పటి నుంచి సీతకి ఏదో తెలియని బాధ, ఏంటనేది తెలియటం లేదు. అలా అందరూ మౌనంగా ఇంటికి వచ్చారు. వచ్చిన దగ్గర నుంచి కూడా సీతని ఎవ్వరూ పలకరించింది లేదు. ఏదో సాయంత్రం పూట బాలామణి ఆ మాత్రం అలంకరించింది, గదిలోకి తోలింది. బలరామయ్య బాలామణి అనంత్ కష్టమో నిష్ఠూరమో సీత కూడా ఇప్పుడు నీ భార్య అయింది కనుక తనతో జీవితం మొదలు పెట్టమని అన్నారు. జ్యోతి అప్పుడు తల్లిదండ్రులతో, అసలు మీరు నాకు తల్లిదండ్రులేనా? ఆమెతో జీవితం మొదలు పెట్టమని మీరు చెప్పటానికి మనుషులు కారా అన్నది. బలరామయ్య, అదేంటమ్మా నువ్వు చెప్పినట్టే కదా చేసింది, సీత నీకే మాటలు ఎదురు చెప్పదని తెలుసు కదా, మనం చెప్పినట్టు సీత వింటుంది. పెళ్ళైన అమ్మాయికి భర్తతో జీవితం మొదలు పెట్టాలని ఉంటుంది, అది నీకు తెలియనిదా అని తండ్రి అంటే జ్యోతి, అది మా ఇష్టం, ఇక మీరు ఇందులో కలుగజేసుకోవద్దు, నాకు నచ్చినప్పుడు చూస్తాను, నేను దీనికి సిద్ధంగా లేను, బావని ఇప్పుడే సీత దగ్గరికి పంపించలేను అని కరాఖండిగా అన్నది. సావిత్రమ్మ, అదేందమ్మా నువ్వు చెప్పినట్టే మేము చేసింది, మరి వాడు వెళ్లకుండా సీతకు పిల్లలేలా అన్నది. జ్యోతి, ఎంతమంది ఎన్ని చెప్పినా నేను వినను, పిల్లలు కావాలంటే ముందు జీవితం చాలా ఉంది, మీరెవరు ఇందులో జోక్యం చేసుకోవద్దు అన్నది.
బాలామణి, బలరామయ్య, సావిత్రమ్మ, నారాయణ నలుగురు అనంతుతో, మననని నమ్మి ఒక మన ఇంటికి ఒక ఆడపిల్ల వచ్చింది. కన్నెపిల్ల కోటి ఆశలతో జీవితం మొదలు పెడుతుంది. నీకు తెలియనిది ఏమీ లేదు అనంతు. ఇష్టమైన కష్టమైన సీత కూడా ఇప్పుడు నీ భార్యనే. మీరిద్దరూ భార్యాభర్తలు ఏం మాట్లాడుకుంటారో ఏమో తెలియదు. పెళ్లి చేసుకోమని జ్యోతి చెప్పింది. చేసుకున్నాక తనతో పది రోజుల జీవితం అని చెప్పింది. సీతకు ఆ విషయం కూడా చెప్పాము. ఇక ఇప్పుడు జ్యోతి మాట తప్పుతుంది. మీరిద్దరు ఏం మాట్లాడుకుంటారో తెలియదు. ముప్పై రోజులలో నీకు ఇష్టం ఉన్నా లేకున్నా సీత దగ్గర పది రోజులు ఉండవలసిందే అని చెప్పి పెద్దవారు అక్కడ పట్టుబట్టలు పెట్టి, ఈరోజు నువ్వు సీత దగ్గరికి వెళ్ళకపోతే అనంతు నువ్వు తప్పు చేసిన వాడవు అవుతావు అని వెళ్ళిపోయారు. అందరూ వెళ్ళిపోయాక అనంతు జ్యోతితో, అందుకే పెళ్లి వద్దన్నాను, నువ్వు విన్నావా? నిన్నటి వరకు వద్దని నీకు ఎంతలా చెప్పాను. మన జీవితంలోకి ఇంకొకరు వద్దు రావద్దు అంటే వినకుండా ఇక్కడి దాకా తెచ్చి ఇప్పుడేంటి నీ బాధ అన్నాడు. జ్యోతి, బావా నిన్ను ఆ గదిలోకి తోలాలంటే నా మనసు ఏదోలా ఉంది, నా వల్ల అవటం లేదు అని అనంత్ గుండెలపై తలపెట్టి ఏడుస్తుంది. అనంత్కి సీతపై మంచి అభిప్రాయం లేదు కనుక జ్యోతి కన్నీళ్లు తుడిచి, పద్ధతి ప్రకారం వెళ్తాను, నువ్వు అనుకున్నట్టు అక్కడ ఏమీ నేనుండను, వెంటనే వచ్చేస్తాను, అక్కడ ఏమీ జరగదు, నీకు మాటిస్తున్నా అని అన్నాడు. జ్యోతి, నిజంగా నీకు సీతతో జీవితం ఇష్టం లేదా అన్నది. అనంత్, ప్రాణంగా ప్రేమించే భార్య పక్కన ఉండగా వేరే వారితో జీవితం అంటే ఎవరు ఇష్టపడరు, అందుకే నీకు వద్దు వద్దు అని చెప్పా, నువ్వే బలవంతంగా ఇక్కడ వరకు తెచ్చావు. ఏదైనా మన ముగ్గురమే సమస్యను పరిష్కరించుకోవాలి, కానీ పెద్దవారికి చేరితే ఇంకా ఘోరంగా ఉంటుంది. నాకేమి సీత మీద మోజు లేదు, ఆమెను అన్ని ఆమెకు అన్నీ తెలిసి డబ్బు పెట్టి కొనుక్కున్నాము. మనిద్దరికీ ఇష్టమైతేనే ఆమెలో ఆమె జీవితంలోకి వెళ్తాను. నీకు ఇష్టమైన తీసుకొచ్చావు, నాకు ఇష్టం కావద్దు ఆమెపై, నాకేమి మంచి అభిప్రాయం లేదు, నిన్నేమి వదలాలని లేదు అన్నాడు. జ్యోతి సంతోషంగా అనంతకి పట్టుబట్టలు బుగ్గన చుక్క అన్నీ పెట్టి, సరే పెద్దవాళ్ళు వెళ్ళమన్నారు కదా వెళ్ళు, నీకెలాగూ సీత అంటే ఇష్టం లేదు, ఆమెతో జీవితం ఇష్టం లేదు కాబట్టి వాళ్ళు పడుకునేదాకా ఉండి వచ్చేయి అని చెప్పింది. అనంత్ జ్యోతి మాటలకు నవ్వాలా ఏడవాలో తెలియక తాను సీత గదిలోకి వచ్చాడు. అనంత్కు తెలుసు జ్యోతి అలా అన్నది, కానీ అనంత్ సీత రూములోకి వచ్చిన దగ్గర నుంచి సీత ఏం ఆలోచిస్తుంది, ఏం చేస్తుంది అని. ఎందుకంటే జ్యోతి అనంతులు ఎలా ఉంటారో జ్యోతికి తెలుసు. అలానే అనంత్ సీతతో గదిలోకి రాగానే అనంత్ సీతలు అలా అని ఊహించుకొని సీత ఏ బీభత్సం చేస్తుందో, జ్యోతి ఏ బీభత్సం చేస్తుందో అని అనంత్ అంతలా ఆలోచిస్తున్నాడు. ఇటు గదిలో సీతను చూస్తే అనంత్కు చిరాగ్గా అనిపిస్తుంది. ఏదో సానెకొంపలో డబ్బు పెట్టి ఆడదాని దగ్గరికి పోయినట్టుగా సీతను చూడగానే అమ్ముడు పోయింది అనే అభిప్రాయం అనంతుని నిలువెల్లా దహించి వేస్తుంది. అనంత్కి ఎదిగిన ఆడపిల్లను అమ్మటమేంటి? ఏది చేత కాకపోతే ఇంత పసుపు కుంకుమ పెట్టి ఏ అయ్య చేతిలో అయినా పెడతారు. అసహ్యంగా తల్లిదండ్రులు అమ్మటం, అటువంటి వారికి పుట్టిన సీతను చూస్తే అనంత్కు అసలు ఆ గదిలో ఉండలేకపోతున్నాడు. అనంత్ కుర్చీలో కూర్చున్నాడు. కానీ అందరూ పడుకునే పడుకోగానే వెళ్ళిపోవాలని ఎదురు చూస్తున్నాడు. ఇంతలోనే అనంత్ ఊహించినట్టుగానే జ్యోతి కేకలు మొదలుపెట్టింది. నిమిషం కూడా అనంత్ అక్కడ ఉండకుండా పరుగున వెళ్ళిపోయాడు. జ్యోతి గదిలోకి వెళ్ళి జ్యోతిని చూస్తే పిచ్చిదానిలా పరుగున వచ్చి అనంతని గట్టిగా కౌగలించుకొని ఏడుస్తుంది. అనంత్ సముదాయించి, ఎందుకు నువ్వు అంతలా ఏడుస్తున్నావు అని అంటుంటే, బావ అక్కడ నువ్వు అని చెప్పలేక ఏడుస్తుంటే అనంత్ నీకు చెప్పాగా ఎందుకు అలా చేస్తున్నావు అని అంటుంటే పెద్దవారు ఇంట్లోకి వచ్చారు. ఇక అనంత్ జ్యోతిని మెల్లగా, అంత పెంట పెంట చేస్తావు, ఇంకొ కొద్దిసేపు ఓపిక పడితే వచ్చేవాడిని కదా, ఇప్పుడు చూడు అందరూ నిన్నేమంటారు, కొంచెమైనా ఆలోచన లేదు అని జ్యోతిని గద్దించి పెద్దవారితో అనంత్, అందుకే మీకు ముందుగానే చెప్పాను, జ్యోతిని కన్నారు పెంచారు, దాని మనస్తత్వం తెలుసుకోలేదు. మా అమ్మా నాన్నకు చెప్తే వాళ్ళు వంశం నిలబడాలి అనేది ఆలోచించారు, ఇక ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండదు అని అనంత్ పెద్దవారిని చూస్తూ కోపంగా వెళ్ళి పడుకున్నాడు. జ్యోతిని ఎలా అర్థం చేసుకోవాలో తెలియక పెద్దవారు కూడా బయటికి వచ్చారు. వారు బయటికి రాగానే జ్యోతి గడియ పెట్టేసింది. బలరామయ్య బాలామణి చాలా బాధగా అనిపించింది. సావిత్రమ్మ చేసేది లేక వాళ్ళు వెళ్ళి పడుకున్నారు. ఎక్కడి వారు అక్కడ సైలెంట్గా పడుకుంటే బాలామణి బలరామయ్య సీత దగ్గరికి వచ్చారు. అప్పటి వరకు సీత గుమ్మం పట్టుకుని అలానే నిలుచుంది. బాలామణి సీతను దగ్గరికి తీసుకుని, బాధపడుతున్నావా అన్నది. సీత, లేదమ్మా, అక్క మనసు తెలిసే వచ్చాను కదా, బాధపడను అని కంటిలో సంద్రాన్ని కంటి వెనక ఆపి సీత బలరామయ్యతో, పెద్దయ్య మీరేమి బాధపడకండి, ఏదో నా జీవితాన్ని ఆగం చేశారని మనసుకు తీసుకోకండి, మీ వల్ల నాన్న బ్రతికాడు, అది నాకు చాలు. ఇక నా జీవితం గడవటం అంటారా, చేతి నిండా పని ఉంటుంది, కడుపుకు తిండి ఉంటుంది, హాయిగా పడుకోవటానికి మెత్తని పరుపు ఉంది. ఇప్పటి వరకు నేను కిందనే పడుకున్నాను. వచ్చిన కొత్త జీవితం పాత జీవితం కంటే మంచిగానే ఉన్నది కదా, ఇందులో నేను బాధపడేదేముంది అని తన బాధని గుండెల్లో గుండెల్లో నుంచి గొంతులోకి రాకుండా కడుపులో భద్రంగా పెట్టుకుని సీత తీయగా వాళ్లకు మాటలు చెప్పి పంపించింది. పెద్దలు అన్నీ తెలిసినవారు, సీత మనస్తత్వం తెలిసినవారు. సీత బాధపడుతుందా లేదా అని గ్రహించలేరా? కానీ అంతా కాలానికి వదిలేసి దేవుడిపై భారం మోపి వాళ్ళు వెళ్ళిపోయారు. సీత గుండెలో బాధ కడుపులోనే కడుపులోకి వచ్చింది. గొంతు ద్వారా దుఃఖం వస్తానంటే ఆమె తలుపు గడియ పెట్టేసుకుని ఆమె మనసుకు ఆమె సమాధానం చెప్పుకొని ఆ గదిని ఒకసారి మొత్తంగా పరికించి చూసుకొని, నా జీవితానికి ఇటువంటి అదృష్టం లేదని తెలిసి నేనే ఆశపడకూడదు పడటం లేదు, కావాలని కోరుకున్నది లేదు అని భారంగా అనుకుని ఎన్నో ఆలోచనల మధ్య పడుకుంది. అనంత్ జ్యోతి గదిలో ఉంటే జ్యోతి హాయిగా పడుకుంది. ఉదయం సీత త్వరగా మేలుకొని రూమంతా ఆ పువ్వులు మొత్తం తీసేసి గది శుభ్రం చేసి స్నానం చేసి చాలా మామూలు చీర కట్టుకుని బయటికి వచ్చింది. సీతకు ఏదో బాలామణి కట్టుకోవటానికి అని మామూలు చీరలు తీసింది. పెళ్లిలో ఒక రెండు మంచి చీరలు తీసింది. మొత్తం కలిసి కూడా పది లేవు. సీత గదిలో ఉన్న బీరువా కూడా చాలా పాతకాలం నాటి చెక్క బీరువా. ఆ బెడ్డు అంత క్రితం అనంత్ పడుకున్నది. జ్యోతి రూమ్ మొత్తం లగ్జరీగా చేసినప్పుడు దానికి తగ్గట్టుగా సిక్స్ బై సిక్స్ మంచం ఆమె గదిలో వేపించింది. అది అడ్డంగా ఉందనేసి పాత సామాన్లు వేసే రూముగా సీత రాకముందు ఉంచారు. సీత వచ్చింది కదా, ఆ సామాన్లు మొత్తం అటక మీద పెట్టి ఆ రూము సీతకిచ్చారు. చివరి గది వంటకి ఎదురు గది. సీతకు గదికి వంటగదికి మధ్య పెద్ద డైనింగ్ హాల్. మిగిలిన బెడ్రూమ్లో మొత్తం హాల్లోకి ఉంటాయి. మొత్తం సీత లేచి బయటకి వచ్చే వరకు పని మనిషి వాకిలి ఊడుస్తుంది. ఆమె వాకిలి ఊడుస్తుంటే సీత వంటగది, దేవుడి గది, హాలు శుభ్రం చేసింది. పనావిడ కలాపి జల్లి వస్తే సీత ముగ్గు పట్టుకుని వెళ్ళి చక్కగా వేసింది. ఇంతలో పాలు వస్తే సీతని పనావిడ పాలు పట్టి పొయ్యి మీద పెట్టమ్మా అన్నది. సీత పాలు పట్టుకెళ్ళి పొయ్యిని శుభ్రంగా తుడిచి పసుపు కుంకుమ పెట్టి దండం పెట్టి పాలు స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టింది. అత్తగారు లేచి పూజ చేస్తారేమో అని ఎదురు చూస్తుంది. జ్యోతి లేచి పూజ చేస్తుందా, అత్తగారు చేస్తారా తెలియక పెరట్లో పూలు కోసుకొచ్చి పూజా మందిరంలో పెట్టింది. బాలామణి సీతను చూస్తూ, అదేంటి పూలు అక్కడ పెట్టి వస్తున్నావు అన్నది. సీత, అమ్మా అత్తయ్య గారు గాని అక్కగాని పూజ చేస్తారేమో అని తీసుకుని వచ్చా అన్నది. బాలామణి, మీ అత్తగారికి ఈ మధ్య లేని రోగాలు తగిలించుకుంది కదా, ఆమె ఎక్కడ చేస్తుంది? ఇక జ్యోతి, అది లేచే వరకే తొమ్మిదో పదో అవుతుంది, పూజ కూడా చేస్తాదా? నువ్వు దీపం పెట్టు, ఏం కాదులే అన్నది. సీత, ఏమైనా అంటారేమో అమ్మా అన్నది. బాలామణి, దేవుడికి దీపం పెట్టే విషయాన్ని కూడా ఎవరైనా ఏమన్నా అంటారా పిచ్చిదానా అని చెయ్యి అన్నది. అత్తింట్లో మొదటిసారి చేస్తుంది అనేసి గబగబా వెళ్ళి కొంచెం పాయసం నైవేద్యం వండి దేవుడికి పెట్టింది.
భక్తితో పూజ చేసింది. సీతకు ఉన్నంతలో దేవుణ్ణి ఆరాధించటం వచ్చు. సీత వాళ్ళ ఇంట్లో ఏమీ లేకపోయినా చెట్టుకు పూలు తెచ్చి పెట్టి దండం పెట్టుకునే అలవాటు. అలా ఇల్లు ధూపంతో ప్రశాంతంగా, ఆ ఇంట్లో ఎన్నో రోజులకు ఆ వాతావరణం. సుమంత్ లేస్తూ ఆ పరిమళాన్ని ఆస్వాదిస్తూ హాల్లో సోఫాలో కూర్చుంటే గదిలో సీత దీపం పెట్టడం చూసి అతని మనసులో ఎందుకు దేవుణ్ణి నిందించాలి అనిపించింది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కాదు, ఖచ్చితంగా లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.